Hi viewers, single player ఈ కడపలో మేమే అని భారతిరెడ్డి అన్నటువంటి మాట జగన్మోహన్ రెడ్డికి లేని కొత్త చిక్కులు తీసుకొని వస్తుందా? లేదు అంటే ఏకంగా ఆమెని జైలుకు పోయేలా చేయబోతుందా? ప్రజలకి సరికొత్త నిజాలు తెలిసేలా చేసిందా అన్నది మీరు చెప్పాలి. ఎందుకంటే ఈరోజు సునీతారెడ్డి ఓపెన్గా చెప్పింది, సింగిల్ ప్లేయర్ ఇక్కడ మేమే అని ఆమె అన్నది చూశారు. ఆ పదం మామూలు పదం కాదు, ఆ మాట మామూలు మాట కాదు. అడ్డుగా ఉన్నటువంటి వివేకానంద రెడ్డిని లేపేశాం, ఇక ఇక్కడ ఉన్నది మేమే. ఎవరు? అవినాష్ రెడ్డి, ఆమె బావ, వాళ్ళ మేనమామ కొడుకు, అండ్ వీళ్ళు జగన్మోహన్ రెడ్డి, వీళ్ళంతా కూడా ఒకటే బ్యాచ్ ఇప్పుడు అయిపోయారు. వాళ్ళంతా కూడా ఒకటే అయ్యారు. జగన్మోహన్ రెడ్డికైనా అవినాష్ రెడ్డి దరిదాపు కూడా రానుడు వివేకానంద రెడ్డి పట్టించుకుని పట్టించుకోడు. జగన్ గట్టిగా నిలదీయటం కానీ మాట్లాడటం కానీ కడప పులివెందులో ఉన్నటువంటి ఓటర్ను ప్రభావితం చేయగల సత్తా ఉన్నాడు ఒక వివేకానంద రెడ్డి. సో అటువంటి వాడిని కనుక అడ్డు తప్పించేస్తే ఇక మనమే సింగిల్ ప్లేయర్లో, ఇంక మనమే బ్యాటింగ్, మనదే ఇంక ఏదైనా అన్నట్టుగా వీళ్ళు అనుకున్నారు. అందుకే మా నాన్న చంపించేశారు. ఏమో ఇప్పుడు పోరాడుతున్న నన్ను కూడా చంపించేసేదేమో, నాకు ప్రాణభయం ఉంది, ప్రాణహాని ఉంది, నో డౌట్. భారతిరెడ్డి ఏదైనా చేయొచ్చు. నిన్న షర్మిల కూడా అంద కదా, సింగిల్ ప్లేయర్ అని అంటుంది ఆమె. ఒకవేళ ఎవరన్నా నించుంటే అవతల వాళ్ళు గొడ్డలు తీసుకొచ్చి భారతిరెడ్డి అవినాష్ రెడ్డి చంపేస్తారేమో, ఎంతమంది చంపుతారో ఏంటో అని ఆమె చెప్పింది. ఈరోజు ఓపెన్గా సునీత రెడ్డి ఒకటే మాట అంది, నన్ను చంపడానికి కూడా రెడీ అవుతారు వీళ్ళు, వీళ్ళకి ఎదురు వెళ్తే ఎవరిని బతకనిచ్చేటట్లేరు, అందుకే నేను అన్నిటి సిద్ధమయ్యే నా తండ్రిని చంపిన వారిని పట్టుకోవాలి, వాళ్ళని శిక్షించాలని చెప్పేసి వచ్చున్నా, నేను వెనకడుగు వేసేదిలే, నాకు ప్రాణహాని ఉంది, భారతిరెడ్డి నన్ను చంపిద్దామో, చంపించవచ్చు కూడా, నా ఆస్తిని ఆల్రెడీ వీలునామా రాసేసాను నా బిడ్డల పేరు, సో నేను చనిపోయినాక నాకు ఏం ఇది కాదు, చనిపోయే లోపు మా నాన్నని ఎవరైతే చంపారో చంపించారో వాళ్ళని లోపలేయాలి. ఇది నేను ఇప్పుడు గట్టిగా కోరుకుంటూ ఉన్నా, మీ అందరూ చెప్తా ఉన్నా. వాళ్ళు సింగిల్ ప్లేయర్ అనే పదం వాడేది మామూలు పదం కాదు అది. అడ్డున మా నాన్న చంపేశారు, ఇక మాకు ఎవరు అడ్డు లేరు, మాదే ఇంక మొత్తం అన్నట్టు వాళ్ళు చెప్తా ఉన్నారు. ఓటర్లారా మీకు దండం పెడతా ఉన్నా, ఆలోచించి ఓటేయండి అని అంటా ఉన్నారు. ఆమె సౌభాగ్యమ్మ చీర సారా వాళ్ళు పంచుతూ ఉన్నారు, మేము కొంగుబట్టి అడుగుతున్నా ఓట్లేండి అని చెప్పేసి వాళ్ళు అంటా ఉన్నారు. సీరియస్లీ అండి, మిగతా చోట్ల ఎలాగైనా ఉన్నాయి, పులివెందులలో కానీ అండ్ కడపలో కానీ వైసీపీలు ఓడిపోతే అప్పుడు నిజమైన ప్రజాస్వామ్యం ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. ఎందుకంటే సునీత బాధ, షర్మిల బాధ, సౌభాగ్యమ్మ బాధ చూస్తుంటే నిజంగా భలే బాధ వస్తుంది నాకైతే ఒక మనిషిగా.
అవునండి, వాళ్ళే అధికారంలో ఉండాలి, వాళ్ళే గొడ్డలి తీసుకొని అందరినీ వాళ్ళకి అగెయిన్స్ట్గా ఉన్న వాళ్ళందరినీ నరికేయాలి, వాళ్ళే సింగిల్ ప్లేయర్గా ఉండాలి. ఇదేనా భారతి గారి స్ట్రాటజీ? ఇదేనా? అంతే కదా, గొడ్డలితో మిగతా వాళ్ళందరినీ నరికేయండి, మీరే సింగిల్ ప్లేయర్గా ఉంటారు అప్పుడు. ఈరోజు అవినాష్ రెడ్డి గారు ఊరు దాటిపోవడానికి ఇక ఓటమిని ఒప్పుకునే పరిస్థితికి వచ్చి పాస్పోర్ట్లు కూడా తయారు చేసుకుంటున్నారు. ఆయన ఊరి దాటిపోవడానికి ఎలా అయితే నేను తప్పించుకొని పోగలను, నేను ఓడిపోతే నా అరెస్ట్ ఖాయం అన్న పద్ధతిలో ఉంది వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఇప్పుడు. నేను ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కాదు, కడప ప్రజలకు చెప్తున్నాను, అవినాష్ రెడ్డి గెలిస్తే నేరం గెలిచినట్టు, రాజశేఖర రెడ్డి బిడ్డ ఓడిపోతే నేరం గెలిచినట్టు. కడప ప్రజలందరూ ఆలోచన చేయాలి. మీ ఎంపీని కలవడానికి మీ జిల్లాలోనే మీకు వీలుండాలి అంటే రాజశేఖర రెడ్డి బిడ్డకు ఓటేయండి. మీ ఎంపీని కలవడానికి మీరు జైలుకి వెళ్ళాలి అంటే అవినాష్ రెడ్డికి ఓటేయండి.